ఇందాక ఓ మాట అనుకున్నామండి మేము, సృష్టి బీజ రూపంలో ఉంది అని చెప్తున్నారు, ముందే నిర్ణయింపబడిపోయింది ఉంది అంటున్నారు. మెలకు రాకపోవడం ఎవరున్నదో ఏదుందో అదే మెలకు వచ్చిన తర్వాత సృష్టిగా ఉందని చెప్తున్నారు కదా. మధ్యలో ఇక బీజ రూపంలో ఉండడానికి సృష్టి సమయం లేదు కదా. అదేమో గాఢ నిద్రలో రెండో దానికి అవసరం కానీ అవకాశం కానీ లేని స్థితిగా ఉంది. మెలకు రావడమే సృష్టి స్టార్ట్ అయిపోవడం జరిగింది కదా. ఇంకా ఎక్కడ మళ్ళా బీజ రూపంలో తయారై ఉండడం, రచన ఎక్కడ జరిగిందని, రచనకి అవకాశం లేదు కదా అని మేము అనుకున్నాం. తమరు ఏం చెప్తారు? రచనకి అవకాశం లేదు కదా. ఒక ఒక చోటేమో అవసరం అవకాశం లేని చోటుగా ఉంది మెలకు రాకపోవడం. మెలకు వచ్చి రావడమే సృష్టి స్టార్ట్ అయిపోయింది. మధ్యలో బ్రహ్మరచన, రాతలు, లిఖితము, రచన ఇట్లాంటి మాటలన్నీ ఉన్నాయి కదా, ఎక్కడ అవకాశమే లేదు కదా.
సృష్టి జరిగేటప్పుడు ఆడ మాట్లాడుకోవాలి.
సృష్టి జరగనప్పుడు అండి
జరగబోయేటప్పుడు
అసలు లేదు కదా అవకాశం.
లేదని ఇప్పుడని చెప్తారు, అప్పుడు చెప్పాలంటాను.
అదే ఆ మెలకు రాకపోవడమో రెండో దానికి అవసరం అవకాశం లేని స్థితి అని కదా అది.
చెప్పాలంటే సృష్టి జరగబోయే ముందు చెప్పాలి. జరిగిపోయినాక చెప్తే ఎట్లా? మీరు సృష్టిలో భాగం, నేను భాగం.
వీలు పడదు, వీలు పడదు అనమాట అండి.
మనం అనుకుందాం,
అవును,
బ్రతికిన వాడిని చచ్చిపోతే ఎప్పుడు ఉంటాను, వాడు గురించి ఆలోచించుకోవాలి. చచ్చిపోయిన వాడిని బ్రతుకుంటే ఉంటుందని ఆలోచించినట్టు ఉంటుంది. వాడు బతుకుంటప్పుడు మీరు చచ్చిపోతే ఉంటుంది ఆలోచన చేయాల్సిన అవసరమే ఉండదు.
తమరు గాఢ నిద్రలో మీరు నేను గాఢ నిద్రలో ఉన్నప్పుడు అడగండి సమాధానం చెప్తాను, లేక మీరు గాఢ నిద్రలో ఉన్నప్పుడు అని చెప్తున్నారు కదా, అక్కడ అవకాశం లేదు కదా అని ఒకరికి.
ఆ సంగతి ఎక్కడ అడగండి అంటే టైంలో అడగండి.
అదే అవకాశం లేదు. ఏదైనా ఇప్పుడే కదా అవసరం, లేకపోతే అక్కడ అవసరం లేని చోటు ఒకటి, అవసరం ఉన్న చోటు ఒకటి. అవసరం ఉన్నట్లుగా ఉన్నది ఇప్పుడు కూడా. ఇప్పుడు
టిఫిన్ చేశారు చేశారా?
దీపమ్మ
అరగడానికి అరగడానికి
కాదు
అది ఉంటే దానికి పడిపోయింది ప్రాణం.
అది
సృష్టి గురించి ఆలోచిస్తున్నారు.
అట్లా అంటారా?
అంటే తమరు చెప్పేది అసలు ఆలోచన వద్దేనా స్వామి?
అది కూడా ఒక ఆలోచనే కదా. ఆలోచన వస్తున్నది ఆలోచనే, ఆలోచన కావాలనేది
అంటే మన బాబు గారు రాసి వ్యాసాల్లో కూడా ఈ మాటలు వచ్చేసేయండి. బీజ రూపంలో ఉంది, అంతకుముందు అదే వ్యక్తమైంది, ఇట్లాంటి మాటలు దానికి అవకాశం లేదు కదా. మధ్యలో గ్యాప్ లేని దానికి ఎందుకు ఆ మాటలు మాట్లాడుతున్నాం అనేది.
చదివిన పుస్తకాల్లో చెప్పిన మాట్లాడిన మాటలే మామూలుగా.
అంటే అంటే మన వ్యాసాల్లో కూడా ఆ మాటలు వచ్చాయి కదా.
నేను కూడా అంతే కదా, మళ్ళీ నాకు మీద
అయ్యా అయ్యా
నేను కూడా అంతే కదంట. అప్పుడు చెప్తానంటే అప్పుడు చెప్పిన మాటలు చదివిన మాటలు వాటిని బట్టి చెప్పుకుంటాను.
మీరని కాదు, వ్యాస వ్యాసంలో ఆ బీజ రూపంలో ఉందని ఇప్పుడేమో అదే వ్యక్తమై ప్రపంచంగా ఉందని అనడానికి ఈ ఈ రచనకి అవకాశం లేనప్పుడు ఎందుకు మనం ఎట్లాగ మాట్లాడుతున్నాం అనే దానికి తమని అడిగి అంతే స్వామి. అవసరం లేదు ఎందుకంటే
చెప్పిన దీనికి
ప్రధాన కారణం
రెండు కానీ పడుతుంటే ఏంటి రెండు పట్ట గారు ఈ సృష్టి గురించి మాట్లాడతారంటే భలే వాళ్ళు చేసినారు.
తీ తీ తీరుబడిగా ప్రాణం హాయిగా ఉంది కాబట్టి కబురు చెప్పుకోవడం
ఇదే వేదాంత కాలక్షేపం అన్నాను పొద్దున్న కాలాన్ని గడపటం
కాలం గడిపారు.
పురాణ కాలక్షేపం అంటే పురాణం, హరికథ కాలక్షేపం అంటే హరికథ వింటూ హరికథ కాలక్షేపం పోవడం కాలక్షేపం పదాన్ని తగ్గించింది. ఇవన్నీ పొందుపుచ్చుకునేదానికి మార్గాల దగ్గర కార్యక్రమాన్ని కానీ ఇంకేమి కాదని చెప్పేశారు.
కొన్నిటికి సా తగిలిచ్చారు గురువు గారు, సా సత్కాలక్షేపం అని తగిలిచ్చారు. కొన్నిటికేమో దుష్కాలక్షేపం అని తగిలించుకోరు.
కాలక్షేపానికే సా దువ్వు తగిలించారనమాట.
కానీ బేసిక్గా ఎసెన్షియల్గా సారంలో రెండు ఒకటే.
ఏ రుచి ఏ పదార్థం తిన్నా నోరే కదా.
అవునండి.
సమస్య రుచిది కాదు, పదార్థానికి కాదు, వాటి సమస్య.
సమస్య
రుచిది కాదు, పదార్థాన్ని కాదు, నోటిదే అంటారు.
నోటిదే అంటారు.